అంతే. జాగ్రత్త జాగ్రత్త అన్న, జాగ్రత్త అన్న, జాగ్రత్త జాగ్రత్త అన్న, జాగ్రత్త అన్న.
గుడ్ ఈవినింగ్ అండి. Snake save society Visakhapatnam Kiran Kumar రకం జూ బ్యాక్ గేట్ దగ్గర ఒక ఇన్నోవాలో పైథాన్ వెళ్ళిపోయిందని చెప్పి నాకు ఇద్దరు ఎస్ఐ గారు ఫోన్ చేసి, నైట్ డ్యూటీ ఉన్న ఎస్ఐ గారు ఇద్దరు కూడా, హరికృష్ణ గారు, సెకండ్ సిఐ గారు ఇద్దరు కూడా కాల్ చేశారు. ఇప్పుడు నాకు నైట్ ఇప్పుడు టైం ఎంత అవుతుంది సార్?
ఒంటి గంట.
1 గంట అవుతుంది. ఈ ఎస్ఐ గారు సిఐ గారి సమక్షంలో ఇప్పుడు దీన్ని రెస్క్యూ చేయడానికి వచ్చానండి. రెస్క్యూ చేసిన కైండ్ రిక్వెస్ట్ వాచ్ చేసి వీడియో రైట్ కొట్టండి అన్న, వీడియో కావాలి మీరు వెనక రైట్ అయ్యన్న.
హెల్ప్ చేయాలి ఎవరన్నా.
హెల్ప్ చేయమంటారా?
సీన్ ఇది పట్టుకోరా.
అది ఏంటండి? లేదు వెళ్దా వెళ్దా, లాగుతున్నారు కదా ఆయన, దాందే ఇగోరా కొట్టి
బ్యాక్ బ్యాక్ వెళ్ళిపోండి. ఇది పడుతుంది, ఇదే పడుతుంది.
దాన్ని లాగరా,
తొందరపడకుండా వెళ్ళిపోద్దండి ఇది.
వెళ్ళిపోద్ది వెంటనే. నువ్వు పట్టుకోవాలి గ్రిప్, లాగరా అమ్మా. అది అంతే. జాగ్రత్త జాగ్రత్త అన్న, జాగ్రత్త అన్న, జాగ్రత్త అన్న. ఏం పర్లేదు పర్లేదు, ఏమవుతుంది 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 ఏమవుతుంది. రైట్ అన్న.
వచ్చపోసిందండి, వచ్చపోసింది.
టాయిలెట్ పోసింది.
డాడీ అది బాబు
కొట్టి పట్టుకోరా ఒకసారి.
పట్టుకోండి పట్టుకోండి.
దాని సీట్ చూసారా? యాంటీ రిప్రజెంటేషన్ టీత్ ఉంటుంది. పైన కింద చూసారా?
అవును,
యాంటీ రిప్రజెంటేషన్ ఉంటుంది. పక్కనే చేయలాగేస్తుంది.
ఓకే.
మీరు గ్లౌజ్ పట్టుకున్నారు కదా, ఇలా పక్క వెళ్ళిపోతాయి.
పట్టుకోండి.
సిఏ గారు ఎస్ఐ నుంచి ఒకటి తీసుకుంటాం.
సార్ రండి సార్.
అలా ఎవరు పాము పట్టుకుని ఉంటే రెండు అన్నలుగా ఇలా పట్టుకోవడమే పట్టుకోవడమే. దీన్ని వెళ్తుకు వస్తుంది.
లెంత్ కోసం. ఓకే, రండి.
ఏదో స్మెల్ వస్తుంది దాని దగ్గర నుంచి.
దాని
అదే
అదే
దాని అయిపోయినాక ఉన్నది ఒక నిమిషం, ఒక ఫోటో కావాలన్నది
మా వీడియోకి ఇచ్చారు. తీసే తీసే నుంచి.
అని ఎవరు పట్టుకుని ఉన్నారు. ఇలా పట్టుకుంటాం
పట్టుకో తమ్ముడు, తమ్ముడు రారా, నువ్వే కదా ఎక్కించావు.
లెంత్ కోసం అండి, లెంత్ కోసం. ఇలా కొంచెం రండి.
మళ్ళీ వచ్చిపోతుంది.
ఇక్కడ నించోండి సార్. అమ్మమ్మ నాకు కావాలి ఫోటో.
నేను వెనక్కుంటాను, నీ ఫోటోలో ఉంటాను ఇక్కడ నేను.
అక్కడ నుంచి అక్కడ నుంచి
పైన ఉంటుంది.
నా ఇది చూపించాలి నాకు, దగ్గరకు వచ్చి చూడండి నాకు.
వెళ్తావా?
నీకు తెలుసా? నీ గురించి కష్టపడి.
అతను పట్టుకున్నాడు.
ఓకేనా?
Right, done.
అన్న, ఫోటో ఎవరు తీస్తున్నారు?
ఫోటో ఎవరు తీయలేదు కానీ వీడియో మాత్రం తీస్తున్నాం.
మీ ఫోన్ లో వీడియో అవుతుంది.
ఓకేనా?
సూపర్.
మాకు భయం లేకపోతే వచ్చిందమ్మ ఒకసారి, భయం లేకపోతే.
పట్టుకోవడానికి
వెళ్ళమ్మా.
రండి రండి.
అమ్మా, మీరు అందరూ కూడా లేడీస్ వెళ్ళాలి, తప్పేం లేదు. రేపు పొద్దున్న మీ రండి రండి, ప్లీజ్ కమ్ కమ్. అదే it's not a harmful snake, I'm telling you very frankly.
ఎండ పట్టుకుంటారు కదా.
No, you should also be awareness about the snakes. Come on, please come forward, please come forward. Sir, Kiran గారు అలా వస్తున్నారు, రండి రండమ్మా, రండమ్మా, పర్లేదు, ఏం అవదు.
రండి, ఎలా అనుకోండి.
ఆ నిల్చోండి, ఆ నిల్చోండి, ఏం అవదు.
స్నేహం చూడండి, స్నేహం చూడండి.
You see, is a professional catcher. Go and catch it. You just support it, that's it.
అది చాలు చాలు.
ఏం కాదు నాన్న, ఏం కాదు, మీకు ఎలాంటి అవకాశం కూడా రాదు.
ఆ బ్యాక్ దిక్కులో డబ్బా ఉంటుంది.
అదే అంటున్నా, వెళ్ళండి అమ్మా.
రేపు చూడు, రేంజ్ కట్టేస్తాను. ఖాళీ అన్న.
సూపర్.
డాడీ, క్యాప్ ఉంటే చూద్దాం క్యాప్. అన్న, ఫోటో క్లారిటీ వచ్చిందా?
బ్రహ్మాండంగా వచ్చింది, వీడియో బాగా వచ్చిందండి, నీకు మామూలుగా లేదే.
ఆగండి, వదిలేండి అన్న.
ఓకే.
Bye bye.